Welcome to T P N Telugu twenty four news channel. వేగవంతంగా మేడిగడ్డ బ్యారేజ్ పనులు వరదలు వచ్చేలోగా పూర్తి. మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బ్యారేజీ మరమ్మత్తు పనులను మంత్రి ఉత్తమ్ పరిశీలించారు. పనులు జరుగుతున్న తీరుపై ఆరా తీశారు. కాళేశ్వరం ఎత్తిపోతల పథక ప్రాజెక్టులో భాగంగా నిర్మించిన మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బ్యారేజీ మరమ్మత్తు పనులు ఈ వర్షాకాలంలో వరదలు వచ్చేలోగా పూర్తి చేస్తామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు.
ఈ ప్రాజెక్టు నిర్మాణంలో గత ప్రభుత్వ వైఫల్యాలపై మరోవైపు సుప్రీంకోర్టు రిటైర్డ్ న్యాయమూర్తితో విచారణ కొనసాగుతుందని తెలిపారు. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో పాటు నీటిపారుదల ఎవెన్సీ అనిల్ కుమార్, మూడు ఏజెన్సీల ఇంజనీరింగ్ అధికారులు సందర్శించి పరిశీలించారు. ముందుగా మంథని మండలం సిరిపురం వద్ద గల సుందిళ్ల పార్వతి బ్యారేజ్ను సందర్శించి పరిశీలించారు. సుందిళ్ల పార్వతి బ్యారేజ్ను సందర్శించి పరిశీలించారు. సుందిళ్ల బ్యారేజ్ మరమ్మతులను చేపట్టిన ఎల్ అండ్ టీ, ఆఫ్కాన్స్, నవయుగ వర్క్ ఏజెన్సీలు మరమ్మతు పనులు, ప్రస్తుత బ్యారేజీ పరిస్థితిని మంత్రికి వివరించారు.